హాయ్ అందరికీ, ఇది వచ్చేసరికి మా ఇల్లు వందేళ్ల నాటిది చూసుకోవచ్చు. అప్పట్లో ఇలా కట్టారు. మొత్తం పైన డిజైన్ ఇలా వేసి ఉన్నది అప్పట్లో జమానాలో. మొత్తం మన ఇల్లే. అక్కడ దర్వాజా కానించి అటు వెళ్తే బస్ స్టాండ్ వస్తుంది. ఈ దర్వాజా కాడ నుంచి ఇట్లా లాస్ట్ దర్వాజా వరకు, ఇగో ఎర్ర దర్వాజా వరకు మా ఇల్లు ఇది చూసుకోవచ్చు. ఫ్రంట్లో ఇలా ఉంది. ఈ దర్వాజా అనేది చాలా ఓల్డ్. అందరు ఇండ్లేమో మూడు మెట్లెక్కి పైకి ఎక్కాలి. మన ఇల్లు ఏంటంటే మూడు మెట్లెక్కి కిందకి దిగాలి. ఓల్డ్లో ఉంది. ఇక్కడ చూసారా పీట దాన్ని అంటారు. ఇది వచ్చేసరికి మొగురాలు పెట్టారు చూసుకోవచ్చు. అప్పట్లో నా ఇష్టమైన వెంకటేశ్వర స్వామి ఫోటో అనేది ఈడ పెట్టుకున్న ఎంట్రీలో ఉంటుంది. ఇదే మన ఇల్లు చూడండి. పాతకాలం నాటి గోడలు, పాతకాలం నాటి ఇల్లు. అప్పట్లో బండలు వేసి ఉన్నారు ఇంట్లో. ఇవన్నీ బండలు అంటారు దీంట్లోను. మా ఇల్లు కూలింది, తెచ్చి ఈడ పెట్టుకున్నాం సైట్లో, టాపర్ కప్పాము. ఇది వచ్చేసరికి హాల్ అని చెప్పుకోవచ్చు. జమానాలో మాకు షాప్ ఉండే కౌంటర్ అనేది ఇక్కడ పెట్టాము చూసుకోవచ్చు. అది వచ్చేసరికి ఫ్రిడ్జి నేనే కొన్నదాన్ని అప్పట్లో పన్నెండు వేలు, ఇప్పుడు మూడు వేలు కూడా ఎవరు తీసుకుంటలేరు దాన్ని. ఇలా ఉంది. ఇంకో ఫ్రిడ్జ్ అనేది సైడ్లో పెట్టాము చూసుకోవచ్చు. ఆ మూలలో ఉంది తెల్ల ఫ్రిడ్జ్, అదైతే లక్ష్మీ ఫ్రిడ్జ్ అని చెప్పుకోవచ్చు. ఆ ఫ్రిడ్జ్ కొన్న తర్వాత రెండో ఫ్రిడ్జ్ వచ్చింది. రెండో ఫ్రిడ్జ్ కొన్నాక మొత్తం గిరాకీ పోయింది. ఇది వచ్చేసరికి మన బీరువా ఇప్పట్లో ఉన్నదే. ఈ కుర్చీకున్న చరిత్ర ముప్పై ఏండ్లది. మరి ఇలా వెళ్ళారంటే మిద్దె పైకి ఎక్కేదానికి స్టెప్స్ వస్తాయి చూడండి. అప్పట్లో స్టెప్స్ అనేది సిమెంట్తోన కట్టి ఒక రూమ్ లాగా వేశారు. ఇది శిథ శిథిలావస్థకు వచ్చేసింది. ఎప్పుడు నిద్ర పడుతుందో తెలియదు, అలా తయారైపోయింది మా ఇల్లు అయితే. చూడండి మొత్తం దుగులాలు. ఇలా ఇంకొక దర్వాజా అనేది ప్యాక్ చేసిన. ఇదే మన కింద పడిపోయింది రూము. ఈ రూము అయితే దేవుని రూమ్ అని చెప్పుకోవచ్చు. అప్పట్లో వచ్చేసరికి మొత్తం బెడ్ వేశారు. ఈ ఎర్రగున్న దర్వాలో దేవుని పెట్టినాం అప్పుడు. ఇక్కడ చూడండి ఫోటోలు అవి పెట్టాము. ఇది వచ్చేసరికి కింద కూలింది మొన్న మొత్తం, ఇంకా నయ్యం నెత్తిలో పడలేదు, మొత్తం టపక్కుమని కింద పడిపోయింది. ఈ దుగులాలు అనేది జారే పొజిషన్లోనైతే ఉన్నాయి, ఎప్పుడు పడేది తెలియదు. మన ఇల్లు అయితే చాలా డేంజర్గా ఉన్నది, కట్టుకోవాలి కానీ డబ్బులు అయితే మన తాను లేవు. చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి సామాన్లు అన్నీ తీసి బయట పెట్టాం కదా, ఇప్పటి దగ్గర చూపెట్టాను కదా, అక్కడ పెట్టేసాం దీంట్లో సామాన్ అన్ని కూడా. ఈ దుగులాలన్నీ ఎప్పుడు జారి కింద పడుతుందో తెలియదు, అలా తయారైపోయింది పరిస్థితి. చూసుకోవచ్చు. దానికి ఉన్న మోకులు అయితే కిందికి వంగినాయి, దాని మీదనే కొంచెం సపోర్ట్లో ఉండే. ఇది వచ్చేసరికి మొత్తం వాటర్ లీకేజ్ ఉన్నది ఇల్లు. ఇలా తయారైపోయింది వందేళ్ళ నాటి ఇల్లు. దీంట్లో సామాన్లు అన్నీ చాలా ఉండే, అన్నీ బయట వేసిన. ఈ ఇల్లుకైతే ఇల్లు కట్టుకోవాలంటే చాలా కష్టం ఇప్పుడు, డబ్బులు అయితే చాలా కావాల్సి వస్తుంది. ఇదైతే పైన స్లాబ్ ఉన్నది, అది నల్ల నల్లదంతా స్లాబు.
స్లాబ్ వేసింది. ఇది మన ఇంటి పరిస్థితి. ఇది వచ్చేసరికి మళ్ళీ హాల్, ఇది కిచెన్. కిచెన్లో చూసుకోవచ్చు ఇలా ఉంది. ఇది కిచెన్లో వస్తే ఈ విధంగా తయారైంది. మొత్తం పాత నాటి ఇల్లు. ఈ బెంచీలు అనేవి నాలుగు ఉన్నాయి మా ఇంట్లో, చూసుకోవచ్చు. ఇది ఒకటి, ఆడొకటి, రెండు, బయట ఒకటి పడేసిన, నాలుగైదు ఉండే. ఏమన్నా నచ్చింది ఆడ ఎత్తుకపోయిండు. ఇప్పుడైతే మూడే ఉన్నట్టున్నాయి. ఇది కొత్త స్టవ్. ఇది వచ్చేసరికి మేము దేవుని ఇక్కడ పెట్టాము చూడండి. దీంట్లో కూడా ఫోటోలు ఉన్నాయి. ఏది అయితే ఆ రెడ్ రెడ్గా ఉన్నది తలపు గుడి అంటారు అప్పట్లో, అది చూసుకోవచ్చు. ఇది కూడా ఆ దుగులాలు అనేది జారే పొజిషన్లో ఉన్నాయి. మొత్తం ఇలా తయారైపోయింది చూడండి. రెండు పోటీలు పెట్టాము ఇక్కడ. మొత్తం మా ఇల్లు పరిస్థితి ఘోరంగా ఉన్నది. సామాన్లన్నీ అక్కడ ఇక్కడ సెట్ చేసినాం, లోపలికి వెళ్ళి తీసేసి. మొత్తం ఓల్డ్ ఇల్లు ఇది. ఇక ఏం లేదు, ఇలా కూలిపోయడానికి రెడీగా ఉన్నది. మరి ఇక్కడ వచ్చేసరికి ఇంకా డోరు, ఇంటి బ్యాక్ సైడ్ వెళ్ళొచ్చు. ఇంటి బ్యాక్ సైడ్ ఇది చూడండి. బెంచ్ ఇంకోటి ఇక్కడ పడేసినాం, లోపల రెండు, బయట ఒకటి. ఇవన్నీ మా ఓల్డ్ టీవీ కూడా ఉన్నది అక్కడ. వచ్చేసరికి రేకులకు కూడా ఫోటో పెట్టాల్సి వచ్చింది చూడండి. ఇది కూడా ఎప్పుడు పడుతుందో తెలియదు. ఇలా ఉంది టోటల్ ఇల్లు పరిస్థితి. ఇవి వచ్చేసరికి తొట్టి, ఇదైతే కనీసం ముప్పై ఏళ్ళ తొట్టి ఇది. అది వచ్చేసరికి కొత్త తొట్టి, దాని పక్కన ఉండేది. ఇది వచ్చేసరికి మా స్టోర్ రూమ్. ఇది ఇంట్లో షెడ్డే పడే అని దీంట్లో పడేస్తాం మేము. ఇదైతే ఇంకా శిలా శిథిలావస్థకు వచ్చేసింది చూసుకోవచ్చు. అన్నీ చాలా డ్యామేజ్గా ఉంటుంది ఇల్లు. ఇల్లుని చూస్తే నాకే భయం అవుతుంది అప్పుడు. అక్కడ ఉన్న డోర్ అనేది ప్యాక్ చేసేసాము. ఇది మొత్తం ఇలా అయిపోయింది. ఒకప్పుడు చాలా బాగుండే, ఇప్పుడు మొత్తం డ్యామేజ్ అయిపోయింది ఇది ఇల్లు. ఇక్కడ కుర్చీ పెట్టాము చూడండి, అది ఓల్డ్ కుర్చీ. అది కూడా మొత్తం గోడలు చూసుకోవచ్చు డ్యామేజ్ అయిపోయినాయి. వందేళ్ళ నాటి ఇల్లు ఇప్పుడు కథ ముగిసింది దీని కథ. ఇక్కడ కూడా మూడు స్టెప్స్ ఎక్కి బయటకు ఎక్కాల్సి వస్తుంది. ఒకప్పుడు మూడు స్టెప్స్ ఎక్కేది ఉండే, ఇప్పుడు మూడు స్టెప్స్ దిగాల్సి వచ్చి వస్తుంది ఇంట్లోకి. ఇవి రేకులు రేకులు వేసి పదేళ్ళు కాలేదు, గొట్టాలు అయితే ఖరాబ్ అయినాయి. అవి వేస్ట్ గొట్టాలు అనేది తెచ్చారు. ఈ తలుపులు చూసుకోవచ్చు, పక్క వాళ్ళు తెచ్చి ఇళ్ళ పెట్టిర్రు. ఈ కాంట మాది అప్పట్లో, దీని నుంచి మట్సు వ్యాపారం జరిగేది. ఇది చూడండి, ఇక్కడ కూడా మూడు రూములు ఉండే, పడిపోయింది. ఇది కూడా పడిపోయిన తర్వాత దీంట్లో చెట్లు అవి పెట్టాము. కొన్ని దానితో అవే మొలిచినాయి చూసుకోవచ్చు. రేకులు ఉన్నది మొత్తం యువతలకి మనది, రేకులు అవతలకి వేరే వాళ్ళది. మొత్తం ఇలా తయారైపోయింది. ఇక్కడ పందికొక్కులు సగం చేయబట్టి ఇల్లు మొత్తం డ్యామేజ్ అయిపోయింది. పొక్కలన్నీ పెడితే అవి ఎన్ని మందులు పెట్టినా కూడా చస్తలేవు అవి అయితే. దీంట్లో ఒక కర్మాకు చెట్టు ఉన్నది. ఈ రేకులు అయితే వేరే దగ్గర ఉండే మా దొడ్డి, దాన్ని తెచ్చి ఇల్లు పెట్టినాము అడ్డము.
ఇది బ్యాక్ సైడ్ ఉన్న పరిస్థితి. ఇక్కడ మూడు రూములు ఉండే అప్పట్లో. దీంట్లో బెల్లము, వడ్లు, బియ్యం వేసుకునేది. ఇవన్నీ కూడా కూలిపోయింది. అవతల వచ్చేసరికి వేరే వాళ్ళది. ఇక్కడ వస్తే మనది ప్లేస్ అయితే చూసుకోవచ్చు ఇంటి బ్యాక్ సైడు. ఇది వచ్చేసరికి మళ్ళీ కాల్ ప్లేస్ ఉంటుంది ఇక్కడ చూసుకోవచ్చు. ఇంటి బ్యాక్ సైడ్ ఆ కాంపౌండ్ కూడా డ్యామేజ్ అయిపోయిపోతుంది. ఇక్కడైతే మొత్తం శిథిలావస్థలో ఉన్నది ఇల్లు అయితే. మరి ఇల్లు ఎప్పుడు కట్టుకోవాలో ఏమో నాకు తెలుస్తలేదు, డబ్బులు లేవు మన తాన. ఇది వచ్చేసరికి గోడ మొత్తం డ్యామేజ్ అయింది. కొంచెం వాష్రూమ్ కూడా తలుపులు పెట్టించి ఒక పదేళ్ళు కాలే, కింద పోయినాయి పైన పోయినాయి. ఈ రేకులు ఇలా ఉన్నాయి. ఇది మా కరమాకు చెట్టు, దీనికైతే ఒక పదిహేను సంవత్సరాలు ఉంటాయి, ఇంత తయారైంది అది. మా ఇల్లు పరిస్థితి ఇది మొత్తం చూసుకోవచ్చు. ఈ గోడ ఎలా తయారైంది, ప్లాస్టర్ అంతా ఊసిపోయింది. ఇది వచ్చేసరికి శిథిలావస్థలో ఉన్నది. మా వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇది వచ్చేసరికి మా ఇంటి బ్యాక్ సైడు. ఒకవేళ డబ్బులు ఉండుంటే ఇటు పక్క షట్టర్లు వేసి రెంట్కి ఇచ్చుకోవచ్చు. రెంట్ వచ్చేసరికి ఒక షట్టర్ నాలుగు వేలు వస్తాయి. ఇక్కడ నాలుగు షట్టర్లు వేసుకోవచ్చు. మన తన డబ్బులు లేవు, మనం వేయము, అది కాదు. ఇది వచ్చేసరికి జామ చెట్టు కూడా ఉన్నది ఇక్కడ, దానికి ఏదో పురుగు పట్టింది. మా ఇల్లు ఓల్డ్ గుంతలా అయిపోయింది చూసుకోవచ్చు మొత్తము. ఇది ఒక తలుపు బ్యాక్ సైడ్. ఇది మా తొట్టి, ఇది బోరు. బోర్ వేస్తే నీళ్ళు మంచిగా వస్తాయి దీంట్లోకు. బ్యాక్ సైడ్ ఇది ఇల్లు. ఇక్కడ చూసుకోవచ్చు రేకులు కూడా చాలా డ్యామేజ్ అయిపోయినాయి. మా ఇల్లు అయితే ఇలా అయిపోతుంది అనుకోలేదు, తొందరగా డ్యామేజ్ అయిపోయింది. చూడండి రేకులు కూడా డ్యామేజ్ అయిపోయాయి.